గతంలో ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్న మోడీ చంద్రబాబు గారు ఇప్పుడు ఒకరినొకరు పొగుడుకుంటున్నారు. అంటే గతంలో మాట్లాడిన మాటలన్నీ తప్పనా కరెక్టనా వీళ్ళ ఉద్దేశం. ప్రజలు ఎవరు వీళ్ళని గమనించట్లేదు, వీరు మాట్లాడే మాటల్ని ఎవరు చూడట్లేదు అని వీళ్ళు అనుకుంటున్నారా కాబోలు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడుకు పోలవరం ఏటీఎం మిషన్ అన్న మోడీ ఈరోజు అదే పోలవరం గురించి పొగుడుతాడు. ఒకప్పుడు మూడు రాజధానులు వద్దు అన్న మోడీ ఈరోజు విశాఖపట్నం చాలా అభివృద్ధి చెందుతూ ఉంది, ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపే చూస్తూ ఉంది, విశాఖపట్నం క్యాపిటల్ రాజధాని అని వీళ్ళు పొగుడుతారు. గతంలో మోడీ గారు ఏం మాట్లాడాడో ఒక్కసారి చూసి మళ్ళీ మాట్లాడుకుందాం.
మన నమో స్టైల్ ఏంటో తెలుసా?
ये यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम ప్రాజెక్ట్ ఏటీఎం है, एटीएम।
మన నమో స్టైల్ ఏంటో తెలుసా?
बीजेपी ही आंध्र प्रदेश की हेरिटेज की रक्षा कर सकती है, जबकि यूटर्न बाबू सिर्फ अपनी हेरिटेज की चिंता करते हैं।
మన నమో స్టైల్ ఏంటో తెలుసా?
आप सीनियर हैं दल बदलने में, आप सीनियर हैं नए नए दलों से गठबंधन करने में, आप सीनियर हैं अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में, आप सीनियर हैं आज जिसको गाली दे कल उसकी गोदी में बैठने में, अरे आप सीनियर हैं एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं।
చూశారుగా, బహుశా మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మర్చిపోయారు ఆయన గతంలో మాట్లాడిన మాటలు అనుకుంటున్నారు కాబోలు. గతంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు ఏం ఆయన సంజాయిషీ ఇస్తారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, ప్రజలకి సమాధానం చెప్పి తీరాలి. గతంలో ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్న వీళ్ళు ఈరోజు ఒకరిపై ఒకరు పొగుడుకుంటున్నారు. గతంలో చంద్రబాబు గారు కూడా ఏం మాట్లాడారో ఒక్కసారి మనం చూస్తాం.
మామగారిని కూడా వెన్నుపోటు పొడిచానని కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది మీరు. అద్వానిని ఏం చేశాడు తమ్ముళ్ళు? అందరూ వాచ్ చేశారు, ఉన్నారు ఇక్కడ ఉన్నారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గుజరాత్ లో జరిగిన సంఘటన, గోద్రా సంఘటన తర్వాత ఈయన ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా తీసేయాలని వాజ్పేయి గారు ప్రతిపాదన పెడితే ఈయన్ని కాపాడింది అద్వానీ గారు, ఈయన్ని పెంచింది అద్వానీ గారు. ఈయన ప్రధానమంత్రి అయితే కూడా సహించి సీనియర్ అయినా సహకరించి కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం. చాయ్ వాలా అంటాడు. ఆయన సూటు బూట్లు చూస్తే మాత్రం కోట్ల రూపాయలు, లక్షల రూపాయల బూట్లు.
ఈ రోజు కూడా అన్నాడు, మా అబ్బాయి గురించి ఆయన మాట్లాడాడు. ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నన్ను లోకేష్ తండ్రిగా అభివర్ణించాడు ఆయన. ఏం తమ్ముళ్ళు, ఏంటమ్మా మీకు అనిపించలేదని అడుగుతున్న రాష్ట్రంలో లోకేష్ మా అబ్బాయి, మీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు, నీకు సంబంధాలే లేవు, బంధాలు లేవు. ఈరోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా? నేను అడుగుతున్నా, మీరు కనీసం ఈరోజు ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలే. యశోద బేన్ ఆయన భార్య ఉంది. నేను ఆ మాట అంటే మీరు ఎక్కడ మీ తలకాయ పెట్టుకుంటారు అడుగుతున్నా. నన్ను లోకేష్ తండ్రి అన్నారు. నేను
చూశారుగా, ఇంకా ఎన్నో అన్నారు మోడీ గారిని. ఈరోజు ఆ మాటలన్నీ కూడా ఇద్దరూ మర్చిపోయారు. లోక కళ్యాణం కోసం వీళ్ళు ముగ్గురు కలిసినట్లుగా గతంలో మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయినారు. ఒకరినొకరు పొగుడుకుంటున్నారు. గతంలో పోలవరం గురించి విమర్శించిన మోడీ ఇప్పుడు అదే పోలవరాన్ని పొగుడుతాడు. గతంలో చంద్రబాబు ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడిన మోడీ ఈరోజు ఆయన ఎక్స్పీరియన్స్ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అంటాడు. ఇదేనా ఒకరినొకరు ఒకసారి తిట్టుకునేది, ఒకసారి పొగుడుకునేది? ప్రజలెవరూ చూడలేదు మిమ్మల్ని అనుకునేనా ఇలా మీరు మాట్లాడుకుంటున్నారు? కూటమి నాయకులు సమాధానం చెప్పాలి. మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇదేనా రాజకీయం అంటే? ఒకసారి విమర్శలు, ఒకసారి వచ్చేసి పొగడ్తలా?